idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. మొత్తానికి కొంతకాలంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కనిపించకుండా పోవడానికి సంబంధించినటువంటి వార్తల్లో చాలా పత్రికలు అలాగే న్యూస్ ఛానల్స్లో కూడా వార్తలు ప్రసరించడం జరిగింది. దీనిని కొనసాగించుతూనే తాజాగా వెలువడినటువంటి వార్త ప్రకారంగా ఏంటంటే, అక్కడ జిన్పింగ్ పదవీ విరమణ కోరుకున్నట్లుగా కూడా పదవీ విరమణ చేస్తారు అన్న వార్తలు అయితే వినిపిస్తున్నట్లు ఉన్నాయి. ఎంతో సుదీర్ఘ కాలంగా తానే అధ్యక్షుడిగా చైనాకి ఒక నియంతగా ఉన్నటువంటి జిన్పింగ్ ఇప్పుడు పదవి విరమణ చేయబోతున్నారన్న సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. దీని ప్రణాళిక దృష్టిలోనే తను దగ్గర ఉన్నటువంటి కొన్ని పదవులను కానివ్వండి, అధికారాలు కానివ్వండి, బాధ్యతల్ని అధికారుల చేతుల్లోనూ కొంతమంది వ్యక్తులకు వాటిని బదలాయింపు చేస్తున్నట్టుగా, అంటే తన దగ్గర నుంచి కూడా పూర్తిగా వేరే వాళ్ళకి అధికారాలు అప్పచెప్తున్నట్టుగా కూడా దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్లోనూ ఆయన బిజీగా ఉన్నట్లు, అందుకే కొంతకాలంగా ఆయన చీకటిగా ఉన్నట్లుగా కూడా సమాచారం అక్కడి వార్తాపత్రికల్లో వెలువడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా సుదీర్ఘంగా పన్నెండేళ్ల కాలం నాటి సుదీర్ఘ తన రాజకీయ ప్రయాణాన్ని అలాగే అధికారాన్ని కూడా కొంతమంది వ్యక్తులకు తన సుదీర్ఘంగా ఎంతో నమ్ముకున్నటువంటి అధికారులకు పదవీ విరమణ కోరుకుంటూ కొన్ని అధికారాలను నిర్ణయాలను చేపట్టడానికి తీసుకోవడానికి ఆయనే కరెక్ట్ అని చెప్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం దానికి విరుద్ధంగా కూడా ఇకనైనా సరే కొత్త అధికారం చేతులు మారాలి, కొత్త చేతులు రావాలి అనేది కోరుకుంటున్నారు. ఎంతో సుదీర్ఘకాలంగా కమ్యూనిస్టు పార్టీని కొనసాగిస్తూ అధికారాన్ని నడుపుతున్నటువంటి జిన్పింగ్ ఇప్పుడు విరమణ దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి అక్కడ వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి కథనాలు. ఏదేమైనప్పటికీ కూడా చూద్దాం, మరి ఆయన పూర్తిగా తన వద్దనున్న అధికారాలను అధికారులకు అప్పచెప్పి పూర్తిగా పదవీ విరమణ చేసి రాజకీయ విశ్రాంతి తీసుకుంటారా, లేకపోతే గనక కొనసాగింపుగానే కొన్నిటి మాత్రమే అప్పగించి కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యతలను ఆయన దగ్గరే ఉంచుకుంటారా అనేది చూడాలి ఏం జరుగుతుంది అనేది. సో ఇది చైనాలో ప్రస్తుత రాజకీయ పరిస్థితి. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.